Welcome to TBC News. ఎబీవీపీ 77 ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ప్ర‌త్యేక శుభాకాంక్ష‌లు తెలిపిన బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలు మహబూబ్నగర్ ఎంపీ డీకే అరుణ. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, ఈ దేశ భవిష్యత్తు యువతే అని నమ్మిన సిద్ధాంతాలకు కట్టుబడి దేశ సంస్కృతి, సంప్రదాయాలు, సనాతన ధర్మం వైపు యువతను నడిపిస్తూ వారి సమస్యలపై నిరంతరం అవిరామ పోరాటం చేస్తున్న అఖిల భారతీయ విద్యార్థి పరిషత్కు ప్ర‌త్యేక అభినందనలు తెలిపారు. బీజేపీ అనుబంధ సంస్థగా మీరు చేస్తున్న సేవా కార్యక్రమాలు, విద్యార్థుల సమస్యలపై పోరాటాలు నిజంగా స్ఫూర్తిదాయకం, అభినందనీయం, ఆదర్శప్రాయం. మున్ముందు ఇదే స్ఫూర్తితో ఈ దేశ పురోభివృద్ధిలో తమ వంతు పాత్ర పోషిస్తూ విద్యార్థులు, యువతలను దేశ సేవ, సామాజిక లక్ష్యాల సాధనలో నిమగ్నమయ్యేలా చూడాలని, ఆ దిశగా మీ కార్యాచరణ ప్రయాణం ఉండాలని మనసారా కోరుకుంటూ మరొక్కసారి ఏబీవీపీ నాయకులు, కార్యకర్తలందరికీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు.
అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ 77వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఏబీవీపీ కార్యకర్తలకు, సీనియర్లకు అందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఏబీవీపీ ఆవిర్భావం నుంచి విద్యార్థుల యొక్క సమస్యల పట్ల, వారికి మంచి విద్యను అందించే పట్ల అనేక పోరాటాలు చేస్తున్నటువంటి ఈ యొక్క ఏబీవీపీ ఈరోజు దేశంలో విద్యార్థుల్లో దేశభక్తి నింపడంలో గాని, జాతీయత భావాన్ని పెంచడంలో గాని పెద్ద ఎత్తున కృషి చేస్తా ఉంది. మరి అదేవిధంగా యువతతోనే, యువత యొక్క భవిష్యత్తుతోనే, యువత యొక్క విద్య భవిష్యత్తుతోనే ఈ దేశం యొక్క అభివృద్ధి కూడా ముడిపడి ఉన్న సందర్భంగా మరి విద్యార్థులందరినీ కూడా ఇవాళ దేశభక్తి, జాతీయత వైపు ఇంకా పెద్ద ఎత్తున కార్యక్రమాలు తీసుకోవాలని, అదేవిధంగా ఈరోజు మీరు చేస్తున్నటువంటి అనేకమైన సేవా కార్యక్రమాలు, అంటే ఎక్కడైనా జాతీయ విపత్తు జరిగినప్పుడు కూడా, తుఫాన్లు వచ్చినప్పుడు కానీ, భూకంపాలు వచ్చినప్పుడు కానీ, వరదలు వచ్చినప్పుడు కానీ, అక్కడ ప్రజలు కష్ట సమయంలో అక్కడికి వెళ్లి మీరు చేసినటువంటి సేవ కూడా అభినందనీయమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఏబీవీపీ కార్యకర్తలంతా ఈ దేశం యొక్క భవిష్యత్తు కోసం, ఈ దేశం యొక్క యువతకు స్ఫూర్తిని అందిస్తూ స్ఫూర్తిదాతలుగా ఉండాలని చెప్పి మరోసారి కోరుకుంటూ, మరి ఏబీవీపీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మరోసారి కార్యకర్తలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.